ఈరోజే భాద్రపద శుద్ధ నవమి, గణేశ నవరాత్రుల్లో ఆరవ రోజు. మరి ఎంతో విశేషమైన ఈరోజు ఈ కథను వింటే చాలు జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు ఏకదంత వినాయకుణ్ణి పూజిస్తారు. పూర్వకాలంలో మదాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు దేవతలను ఋషులను హింసిస్తూ ఉండేవాడు. దీంతో భయపడిన దేవతలు ఋషులు ఏకదంత వినాయకుణ్ణి ప్రార్థిస్తారు. అప్పుడు ఏకదంత వినాయకుడు సింహ వాహనాన్ని ఎక్కి మదాసురుడితో యుద్ధానికి నిలబడ్డాడు. సింహం ఆ అసురుడిపై లగించి వాడి గొంతును నోట కరుచుకుంటుంది. ఏకదంతుడు తన పాదాన్ని ఆ మదాసురుడి గుండెపై మోపుతాడు. ఆ పాదస్పర్శతో మదాసురుడి మదం అణిగి ఏకదంత గణపతిని శరణు వేడుకుంటాడు. గణపతి మదాసురుడికి అభయమిచ్చి ధర్మ విరుద్ధంగా ప్రవర్తించవద్దని బుద్ధి చెప్పి పాతాళానికి పంపుతాడు. ఇదే మదాసురుని కథ. ఈరోజు గణేశ పురాణంలోని బల్లాల వృత్తాంతాన్ని ఎవరైతే వింటారో, లేక చదువుతారో, లేక చెప్తారో, లేక వినిపిస్తారో వారు సకల పాపాల నుంచి విముక్తులై ఇహపర సుఖాల్ని పొందుతారు. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి విశ్వామిత్రుడు భీమరాజుతో బల్లాల వినాయకుడి వృత్తాంతాన్ని ఇలా చెబుతున్నాడు. భీమరాజా, పూర్వం సింధు దేశంలో వల్లి అనే నగరముండేది. ఆ నగరంలో కళ్యాణ సంజ్ఞకుడు అనే ధనవంతుడైన వైశ్యుడు ఉండేవాడు. అడిగిన వాళ్ళకి లేదనకుండా దానం చేసే వితరణశీలి. అతని భార్య ఇందుమతి పేరుకు తగ్గట్టే గొప్ప సౌందర్యవతి, పరమ పతివ్రత. ఆ దంపతులకి అందగాడు గుణవంతుడు అయిన పుత్రుడు జన్మించాడు. కళ్యాణుడు జాత కర్మాధికాలు నిర్వర్తించి బ్రాహ్మణులకు బీదవారికి ఎన్నో దానధర్మాలు చేసి జ్యోతిష్యుల ఆజ్ఞ ప్రకారం తన కుమారుడికి బల్లాలుడు అనే పేరు పెట్టుకున్నాడు. బల్లాలుడు శుక్లపక్ష చంద్రుడిలాగా దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతున్నాడు. చిన్నతనం నుంచే భక్తిభావంతో ఉండేవాడు. పూర్వజన్మ విశేషం వల్ల అతనికి బాల్యం నుంచే గజాననుడి మీద అచంచలమైన భక్తి ప్రపత్తులు ఉండేవి. ఒకనాడు బల్లాలుడు తన తోటి పిల్లలతో కలిసి సమీపంలో ఉన్న అరణ్యానికి చేరుకున్నాడు. అక్కడ వారందరితో కలిసి ఎన్నో రకాల ఆటలాడాడు. ఆటల్లో భాగంగా ఒక నున్నని రాయిని స్థాపించి దానికి ప్రాణ ప్రతిష్ఠ చేశాడు. పక్కనే ఉన్న గరికతో పూలతో ఆ మూర్తిని పిల్లలతో కలిసి పూజించాడు. బల్లాలుడి మిత్రులు కూడా గణపతి భక్తులే. వారిలో కొందరు గణపతి నామాన్ని జపిస్తూ ఉంటే మరికొందరు గానం చేస్తూ ఉన్నారు. మరికొందరు పిల్లలు కర్రలతో మామిడి తోరణాలతో ఒక మండపాన్ని గణపతి ప్రతిమపైన నిర్మించారు. మరికొంతమంది బాలకులు అడవిలో దొరికిన పళ్ళు ఫలాలు తెచ్చి గణపతికి నైవేద్యంగా సమర్పించారు. మరికొందరు పండితుల్లా వేషాలు ధరించి తమకు తెలిసిన మంత్రాలను పఠించారు. ఈ విధంగా గజానుడి మీద భక్తి ప్రపత్తులతో తన్మయులైపోయి ఆ పిల్లలంతా అన్నపానాలను మర్చిపోయారు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఒకనాడు నగరంలోని పిల్లల తల్లిదండ్రులు కళ్యాణుడి దగ్గరకొచ్చి ఇలా పలికారు. ఏమయ్యా, నీకిది న్యాయంగా ఉందా? నీ పిల్లాన్ని కాస్త కట్టడి చెయ్యి. వాడి భక్తి పిచ్చిని మా పిల్లలకి కూడా అంటిస్తున్నాడు. అడవుల వెంట తిరుగుతూ మా వాళ్ళంతా తిండి తిప్పలు లేక చిక్కిపోతున్నారు. వేళకి ఇంటికి రావడం లేదు. నీ కొడుక్కి బుద్ధి చెప్పు, లేదా మేమే బాగా తన్ని బుద్ధి చెబుతాం అని హెచ్చరించారు మిగతా పిల్లల తల్లిదండ్రులు. వారి మాటలు కళ్యాణుడికి ఆగ్రహాన్ని తెప్పించాయి. వెంటనే పెద్ద కర్ర తీసుకుని తన అడవిలోకి వెళ్ళాడు. కొంత దూరం లోపలికి వెళ్ళాక అక్కడొక చోట పిల్లలంతా గణపతికి నిర్మించిన కర్రల పందిరి కనిపించింది. దాని ముందు వాళ్ళంతా ఆటలాడుకుంటూ ఉన్నారు. ఇక కోపం పట్టలేక కళ్యాణుడు తన దగ్గర ఉన్న కర్రతో వాళ్ళు వేసిన పందిరినంతా ధ్వంసం చేసేశాడు. కళ్యాణుడి కోపం చూసి పిల్లలంతా పారిపోయారు. ఒక్క బల్లాలుడు మాత్రం కదలకుండా అక్కడే కూర్చున్నాడు. కళ్యాణుడికి ఉక్రోషం వచ్చింది. కన్న కొడుకని కూడా చూడకుండా బల్లాలుణ్ణి చావగొట్టాడు. అంతటితో ఊరుకోక ఆ బాలుడు పూజిస్తున్న గణపతి ప్రతిమని అక్కడ్నుంచి పీకేశాడు. ఒక ఉన్మాదిలా మారిపోయి దెబ్బలతో రక్తం కారుతున్న కొడుకుని అక్కడే ఉన్న చెట్టుకి కట్టేసి ఇలా పలికాడు. ఒరేయ్, నిన్నిప్పుడు ఏ దేవుడు రక్షిస్తాడో, ఎవడు నీకు అన్నం పెడతాడో చూస్తా. నీ వల్ల ఊళ్ళో వాళ్ళంతా నన్ను అనరాని మాటలు అన్నారు. నువ్విక్కడే పడుండు, ఇంటికొచ్చావో నేనేం చేస్తానో నాకే తెలియదు, జాగ్రత్త అని అరచి ఆవేశంగా అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు కళ్యాణుడు. ఇక కళ్యాణుడు అలా ఆవేశంతో వెళ్ళిపోగానే బల్లాలుడు కళ్ళు మూసుకుని తదేకంగా తన ఇష్టదైవమైన గజానుణ్ణి స్మరించాడు. స్వామి గజానన, దుష్టుల్ని శిక్షించడం నీ ధర్మం కదా. విఘ్నాలను హరించే వాడివి కనుకనే నీకు విఘ్నహరుడు అనే పేరు వచ్చింది కదా. ఓ దేవాదిదేవా, భూభారాన్ని మోసే ఆదిశేషుడు తన పనిని వదిలేయవచ్చు. సముద్రాల్ని ఎండింపచేసే సూర్యుడు తన కిరణాల్ని వేడిని తగ్గించవచ్చు. కానీ నువ్వు మాత్రం నీ భక్తుల్ని విడిచిపెట్టవని అందరూ అంటారే, నీవలా నన్ను వదిలేయడం భావ్యమా అని బాధతో విలపిస్తూ తన తండ్రిలా శపించాడు. ఎవరైతే నేనెంతో శ్రద్ధగా కష్టపడి కట్టిన ఈ చిన్ని ఆలయాన్ని ధ్వంసం చేశారో, ఎవరు నన్ను పిల్లవానని కూడా చూడకుండా దారుణంగా దండించారో, నాకెంతో ప్రీతిపాత్రుడైన గణపతి విగ్రహాన్ని పెకలించి విసిరేశారో, అలాంటి పాపాత్ముడైన నా తండ్రి కళ్యాణుడు గుడ్డివాడు, చెవిటివాడు, మూగవాడు, గూనివాడు అగుగాక. నేనే కనుక నిజమైన గణపతి భక్తుడినైతే నా మాటలు నిజమోగాక. నన్నైతే నా తండ్రి బంధించగలిగాడు, కానీ నాలోని భక్తిని ఆయన బంధించలేడు కదా అని తండ్రిని నిందించాడు. ఇక నేను గజానుణ్ణి ధ్యానిస్తూ ఇక్కడే నా ప్రాణాలు వదిలేస్తాను. ఏదేమైనా ఇంటికి తిరిగి వెళ్ళను. అన్నిటికీ నా స్వామే నాకు దిక్కు అని భావించి మనసులో గణపతిని ధ్యానిస్తూ అలా నీరసంగా పడిపోయాడు. అంతలో ఒక్కసారిగా దయాసింధువైన గణపతి ఒక బ్రాహ్మణుడి రూపంలో బల్లాలుడి ముందు ప్రత్యక్షమయ్యాడు. స్వామి దర్శనంతో అతన్ని బంధించిన లతలన్నీ ఊడిపోయాయి. వంటి మీద ఉన్న గాయాలన్నీ మాయమైపోయాయి. వెంటనే బల్లాలుడు విప్రుడి పాదాల మీద పడిపోయాడు. ఈ చరాచర జగత్తుకి తల్లి తండ్రి కర్త నీవే అయినా ఓ గణపతి స్వామి, నీ సంకల్పంతోనే దుర్మార్గులు సన్మార్గులు తమ తమ స్వభావాలకి తగిన తల్లిదండ్రులకు జన్మను ఇస్తున్నారు. అష్టదిక్కులు, అన్ని సముద్రాలు, సూర్యచంద్రాగ్నులు, ఔషధాలు, ధాతువులు అన్నీ నీ స్వరూపమే కదా స్వామి. ఎంతో గొప్పదైన నీ దివ్య మహిమని పసిబాలుడైన నేను ఎలా వర్ణించగలను? నీ దయతోనే నాకు నీ దివ్య దర్శనం లభించింది అని కన్నీళ్లతో స్వామి పాదాలను అభిషేకం చేశాడు. అప్పుడు బ్రాహ్మణుడి రూపంలో ఉన్న గజాననుడు బల్లాలుణ్ణి పైకి లేపి ఆలింగనం చేసుకుని ప్రసన్న వదనంతో ఇలా అన్నాడు. నాయనా, నువ్వు నిర్మించిన ఈ మందిరాన్ని, నా ప్రతిమని ధ్వంసం చేసి నీ తండ్రి ఘోరమైన అపచారం చేశాడు. అతనికి నరకం తప్పదు. ఆవేశంతో నువ్విచ్చిన శాపం కూడా తగులుతుంది. కుమారా, నీ భక్తి చాలా గొప్పది. నీకేం కావాలో కోరుకో, ఎలాంటి వరాన్నైనా ఇస్తాను అన్నాడు వినాయకుడు. ఆ మాటలకు బల్లాలుడు సంతోషించి, ప్రభూ, నేనెంతో ఇష్టపడి నిర్మించిన ఈ ఆలయంలో నువ్వు కొలువు ఉండు. ఇక్కడకొచ్చి నిన్ను దర్శించిన భక్తుల విఘ్నాల్ని పారద్రోలు. నిత్యము నీ పాదాల మీద నాకు భక్తి ప్రపత్తులు స్థిరంగా ఉండేలా అనుగ్రహించు. ఇదే నేను కోరే వరమన్నాడు. ఓ బల్లాలా, తదాస్తు. నువ్వు కోరినట్లే నీ పేరుతోనే నేనిక్కడ బల్లాల వినాయకుడిగా వెలుస్తాను. వల్లి అనే పేరుతో ఈ క్షేత్రం సుప్రసిద్ధమవుతుంది. ఎవరైతే భాద్రపద శుద్ధ చవితినాడు ఈ క్షేత్రానికొచ్చి నన్ను దర్శిస్తారో వారి అభీష్టాలను నేను నెరవేరుస్తాను. నీవు కోరినట్లే నీకు నిరంతరం నా మీద భక్తి స్థిరంగా ఉండుగాక అని ఆశీర్వదించి వినాయకుడు అంతర్ధానమైపోయాడు.
ఇక బల్లాలుడు తన కోరిక నెరవేరినందుకు సంతోషించి తనకు తెలిసిన వేదవిధులైన పండితుల్ని రప్పించి వారి ఆధ్వర్యంలో అక్కడొక వినాయక ప్రతిమని ప్రతిష్ఠించి సర్వాంగ సుందరంగా ఒక ఆలయాన్ని నిర్మించాడు. ఈ బల్లాల వినాయకుడి చరిత్రని ఎవరైతే శ్రద్ధాభక్తులతో పఠిస్తారో వింటారో వారు సకల పాపాల నుంచి విముక్తులై ఇహపర సుఖాల్ని పొందుతారు అని విశ్వామిత్రుడు చెప్పి తిరిగి ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఇక బల్లాలుడు ఇచ్చిన శాప ప్రభావంతో కళ్యాణుడి శరీరమంతా ఛిద్రమైపోయింది. వల్లంతా పుళ్ళు ఏర్పడి రసికారణం మొదలయింది. భరించరాని దుర్వాసన, దాంతోపాటు మూగ, చెవుడు, అంధత్వం కూడా ప్రాప్తించాయి. భర్త స్థితిని చూసి ఇందుమతి ఎంతో దుఃఖించింది. నా భర్త సహజంగా ధర్మపరుడు, ఏ జన్మలో చేసిన పాపమో కదా ఈనాడు ఇలాంటి దీనస్థితి ఈయనకు కలిగింది. ఈ బాధ ఎలా తీరుతుంది, నా బతుకింతేనా అని దీనంగా విలపించసాగింది. ఇక కొద్ది రోజుల తర్వాత ఇరుగు పొరుగు వాళ్ల ద్వారా తన భర్త బల్లాలుణ్ణి తీవ్రంగా హింసించి అరణ్యంలో ఒక చెట్టుకి బంధించాడని తెలుసుకుంది. మనసు ఉండబట్టలేక వెంటనే కొడుకును వెతుకుతూ అరణ్యానికి బయలుదేరింది. తీరా ఆమె అక్కడికి వెళ్ళేసరికి బంగారు రంగు శరీరంతో నిండు ఆరోగ్యంతో మిసమిసలాడిపోతూ తన కుమారుడు కనిపించాడు. దాంతో ఇందుమతి ఆనందంతో ఆశ్చర్యపోయింది. అక్కడున్న గణపతి దేవాలయంలో చతుర్బాహుడు, త్రినేత్రుడు, ఏకదంతుడు అయిన గణేశుణ్ణి ఎంతో దీక్షగా అర్చిస్తున్నాడు బల్లాలుడు. ఊళ్ళో వాళ్ళంతా అసూయాపరులు. నా కొడుకు గురించి, నా భర్త గురించి లేనిపోనివి చెప్పారు. ఇక్కడికొచ్చి చూస్తే నా కొడుకు ఎంతో ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నాడు అని అనుకుంటూ ఆలయంలోకి వెళ్ళి బల్లాలుని దగ్గరికి పిలిచి ఆప్యాయంగా కౌగలించుకుంది. వెంటనే ఆమె ఇలా పలికింది. బల్లాలా, నీ పూజలు కొద్ది కాలం ఆపు నాయనా. ఇంటి దగ్గర నీ తండ్రిగారు ఎంతో అనారోగ్యం పాలయ్యారు. వల్లంతా కురుపులు, మాటలేదు, చూపులేదు, వినిపించదు. ఆయన పడే బాధ వర్ణనాతీతం. నీ తండ్రిని రక్షించడం కొడుకుగా నీ ధర్మం. పద నాయనా, నాతో వచ్చి నీ తండ్రిని కాపాడు. నీ తండ్రి స్వతహాగా ధర్మాత్ముడు. ఏదో ఆవేశంలో వివేకం కోల్పోయి నిన్నలా దండించి ఉంటాడు. దానికి నేడిలా దీనస్థితిని అనుభవిస్తున్నాడు. ఒక కొడుకుగా నీ కర్తవ్యం నెరవేర్చు, అది నీ ధర్మం అని హితబోధ చేసింది ఇందుమతి. ఇక తల్లి మాటలు విన్న బల్లాలుడు నిర్లిప్తత చోటు చేసుకుంది. ఎంతో వైరాగ్యంతో ఇలా పలికాడు. అమ్మా, తల్లెవరు తండ్రెవరు ఈ చరాచర ప్రకృతి, దాని స్వాభావిక లక్షణాలైన సంకల్ప వికల్పాలన్నీ పరమాత్మ అయినా ఆ గజానుడి వల్లే జరుగుతాయి. జీవుల మధ్య కలిగే రాగద్వేషాలకి కారణం కూడా వారి కర్మే.
అందుకే ఎలాంటి వారైనా చేసిన కర్మఫలం అనుభవించక తప్పదు. నేటి నుంచి నాకు తల్లి, తండ్రి, దైవం, గురువు అన్నీ ఈ వినాయకుడే. నా జీవితం మొత్తం ఆయన సేవకే అంకితం చేశాను. ఆ స్వామి దయతోనే నాకీ ఆరోగ్యం, ఆత్మజ్ఞానం లభించాయి. పరమ పవిత్రమైన గణపతి ఆలయాన్ని ధ్వంసం చేయడం, స్వామి ప్రతిమని తొలగించడం లాంటి దురహంకారమైన పనులు చేయడం వల్లే నీ భర్తకి ఇలాంటి దుస్థితి కలిగింది. తత్వం ప్రకారం చెప్పాలి అంటే నిజానికి మీరిద్దరూ నా తల్లి తండ్రి కారు. మనందరికీ తల్లి తండ్రి ఆది దేవుడైన ఆ గజానుడే. సకల దేవతా స్వరూపుడైన ఆయనే జగత్తుకి కర్త. ఎలాంటి తప్పు చేయని నన్ను బాలుని అని కూడా చూడకుండా దారుణంగా హింసించి, పైగా దైవాదూషణ అనే అపరాధాన్ని ఎలాంటి భయం లేకుండా చేశాడు నీ భర్త. ఆ పాపానికి తగ్గ ఫలాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నాడు. అలాంటి మహాపాపిని నేను చూడను. ఎందుకంటే అలాంటి వారిని చూస్తే నాకు ఎన్నో దోషాలు అంటుకుంటాయి. నేటి నుంచి నా మీద ఉన్న పుత్ర ప్రేమని వదిలేసి సతీధర్మం ప్రకారం నీ భర్తని సేవించుకుంటూ కాలం గడుపు అని హితబోధ చేశాడు. ఇక కొడుకు మాటలు విని ఇందుమతి తల్లడిల్లిపోయింది. కుమారా, కరుణించు. నీ తండ్రి చేసిన తప్పుని క్షమించి ఆయనకిచ్చిన శాపాన్ని ఉపసంహరించు. దయచేసి నా మాట మన్నించు అని దీనంగా విలపించింది. తల్లి మాటలకి జాలిపడ్డ బల్లాలుడు ఇలా అన్నాడు. అమ్మా, రాబోయే జన్మలో నీవు కమలాంబ అనే పేరుతో జన్మిస్తావు. వల్లభుడే అనే రాజును పెళ్లాడతావు. మీ ఇద్దరికీ దక్షుడు అనే పేరుతో ఇప్పటి నీ భర్త పుత్రుడిగా జన్మిస్తాడు. ఇప్పుడు అతను అనుభవిస్తున్న బాధలన్నీ పుట్టుకతోనే అనుభవిస్తాడు. నీ భర్త పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసినా నీ బిడ్డకి అంగవైకల్యం తొలగిపోదు. అసహనంతో ఆయన నిన్ను నీ పుత్రుణ్ణి రాజ్యం నుంచి వెళ్ళగొడతాడు. నీవు నీ కుమారుణ్ణి తీసుకుని గ్రామాల్లో బిచ్చమెత్తుకుంటూ జీవిస్తావు. ఒకనాడు ఒక వినాయక భక్తుడి దర్శనంతో నీ కష్టాలన్నీ తొలగిపోతాయి. అప్పుడే నీ కుమారుడికి పూర్తి ఆరోగ్యం చేకూరుతుంది. ఇదే నీ భర్త శాప విమోచనం. ఇక నీవు వెళ్ళు అని ఆమెను పంపిస్తాడు. బల్లాలుడి నిర్ణయాన్ని విని ఏమీ చేయలేక ఇందుమతి ఎంతో బాధపడుతూ ఇంటికి వెళ్ళిపోతుంది. తల్లి అలా వెళ్ళగానే ఒక దివ్యమైన విమానం బల్లాలుడున్న చోటుకు వస్తుంది. దాన్ని ఎక్కి బల్లాలుడు సరాసరి వినాయక లోకాన్ని చేరుకుంటాడు.
ఇక బల్లారుడు చెప్పినట్లుగానే కళ్యాణుడు మరో జన్మలో కమలాంబ వల్లభులకి పుత్రుడుగా జన్మించి పుట్టుకతోనే ఎన్నో కష్టాలు అనుభవిస్తాడు. ఆ కళ్యాణుడే దక్షుడు అని విశ్వామిత్రుడు తెలియజేశాడు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను వింటే చాలు, వినాయకుడి సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. సకల శుభాలు కలుగుతాయి. గణేశ పురాణంలోని మరొక విశేషమైన కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం దండకారణ్యం దగ్గరలో నందురా అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో పరమదుష్టుడైన కైవర్తకుడు అనే ఒకడు ఉండేవాడు. వాడికి లేని దుర్లక్షణమంటూ లేదు. చిన్నతనం నుంచి చిల్లర దొంగతనాలు చేస్తూ ఇతరుల్ని మోసం చేస్తూ కాలాన్ని గడిపేవాడు. ఎలాంటి భయమూ లేకుండా అబద్ధాలు ఆడేవాడు. వయసు పెరిగే కొద్దీ వాడిలో దుష్ట లక్షణాలు కూడా పెరగసాగాయి. క్రమంగా మద్యానికి మగువకు అలవాటు పడ్డాడు. జూదం అతనికి నిత్య క్రీడ. గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ అతను కంటకుడిగా తయారవడంతో అందరూ కలిసి ఒకరోజు అతన్ని ఊరి నుంచి తరిమేశారు. చేసేది లేక భార్యతో సహా ఒక అరణ్యానికి వెళ్ళిపోయాడు. అక్కడే ఒకచోట స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ఆ దారిలో వచ్చే బాటసారుల్ని భయపెట్టి వారి దగ్గర ఉన్నదంతా దోచుకోవడం ప్రారంభించాడు. వారి దగ్గర దోచిన విలువైన ఆభరణాలు తెచ్చి భార్య మెల్లో వేసి ఆమెను సంతృప్తిపరిచేవాడు. దీనితో పాటు అడవిలో ఉండే మూగ ప్రాణుల్ని కూడా వేటాడి వధించేవాడు. ఒకనాడు ఒక లేడిని వేటాడుతూ వెళ్ళిన కైవర్తకుడు దారిలో చూసుకోకుండా కాలుజారి పడిపోయాడు. దాంతో అతడికి ఒళ్ళంతా గాయాలయ్యాయి. కాలికి బాగా దెబ్బ తగిలింది. ఎలాగో శ్రమపడి లేచి నుంచుని ఒక కర్ర సాయంతో కుంటుకుంటూ భారంగా తిరుగు ప్రయాణమయ్యాడు. దారిలో అతనికి ఒక తీర్థం కనిపించింది. అది గణేశ తీర్థం. శరీర శ్రమ తీరడం కోసం ఆ తీర్థంలోకి దిగి చక్కగా స్నానం చేశాడు. ఆ పక్కనే ఒక ఆశ్రమం ఉంది. కైవర్తకుడు నెమ్మదిగా లోపలికి ప్రవేశించాడు. అక్కడ ముద్గల మహర్షి మహానిష్టగా గణేశ మంత్రాన్ని జపిస్తూ కూర్చున్నాడు. కైవర్తకుడికి ఆయన తపస్సంపన్నుడు అని తెలీదు. మామూలు మనిషి అనుకుని చేతితో కత్తి తీసి, ఓ స్వామి, నేను కైవర్తకుడు అనే కిరాతకుణ్ణి. లే, లేచి నీ దగ్గరున్న ధనం నాకు అప్పగించు, లేదా నిన్నీ కత్తితో నరికి చంపుతాను అని బెదిరించాడు. అతడా మాట పూర్తి చేసేంతలో ఆశ్చర్యంగా వాడి చేతిలో ఉన్న కత్తి జారి పడిపోయింది. ఒక్కసారిగా ఆ కిరాతకుడిలో మార్పు వచ్చింది. ముద్గలుణ్ణి భక్తిగా చూశాడు. ముద్గలుడు కళ్ళు తెరిచి, కైవర్త, నీ చేతిలో ఉన్న ఆయుధం ఎలా జారిపడిందో తెలుసా? నిజంగా నన్ను వధిస్తావా అని నవ్వుతూ అడిగాడు.
ముద్గలుడి మాటలతో జ్ఞానోదయమైన కైవర్తకుడు వెంటనే ఆయన పాదాల మీద పడి, మహాత్మా, ఇక్కడి గణేశ తీర్థంలో స్నానం చేసి మహోతపోనిధులైన మీలాంటి సత్పురుషుల్ని దర్శించడం వల్ల నాలో పశ్చాత్తాపం మొదలైంది. ఇన్నాళ్ళు నేనెన్ని పాపాలు చేశానో, ఎంతమందిని హింసించానో అవన్నీ నా కళ్ళ ముందుకొచ్చాయి. నా జీవితం మీద నాకే విరక్తి కలుగుతుంది. మహర్షి, నాకీ పాడు జీవితం వద్దు. నేటి నుంచి నా చేతిలోంచి జారిపోయిన ఈ ఆయుధాన్ని ఇక జీవితంలో ముట్టను. ఎవర్నీ కలలో కూడా హింసించను. నేను పూర్తిగా మారిపోయాను. నా తప్పు తెలుసుకున్నాను. స్వామి, నా మీద దయచూపండి. సంసార సాగరం నుంచి తరింప చెయ్యండి. మీలాంటి సత్పురుషులు ఎలాంటి పాపాత్ములనైనా కరుణిస్తారు, మాలాంటి దుర్మార్గుల్ని సంస్కరిస్తారు అంటూ పశ్చాత్తాపంతో విలపించాడు అతను. ఇక ముద్గల మహర్షికి ఎంతో జాలి కలిగింది. శరణాగతుడైన అతనికి మంచి దారి చూపించాలి అనుకున్నాడు. వెంటనే కైవర్తకుడితో ఇలా పలికాడు. ఓయి కిరాతక, నీ పాపాలు పోవాలి అంటే దానాలు చెయ్యాలి. అయితే శాస్త్రం ప్రకారం చూస్తే నీవు సంపాదించింది ఇతరుల ధనం కనుక దాంతో నీవు దానాలు చేయడం వల్ల ఎలాంటి ప్రయోజనమూ లేదు. అయితే నీ దోషాలు తొలగిపోవడానికి మరో మార్గముంది. అదే గణేశ మంత్రం. మహామహిమాన్వితుడైన గణేశుడి దివ్య మంత్రాన్ని నీవు శ్రద్ధగా జపిస్తే ఇప్పటిదాకా నీవు చేసిన పాపాలన్నీ నశిస్తాయి అని అతడికి గణేశాయ నమః, గణేశాయ నమః అనే మంత్రాన్ని ఉపదేశించాడు ముద్గల మహర్షి. తన చేతిలో ఉన్న ఒక దండాన్ని అక్కడ పాతి, ఓ కైవర్తక, నేను ఉపదేశించిన గణేశ మంత్రాన్ని తిరిగి నేను వచ్చేంత వరకు ఒకే ఆసనంలో కూర్చుని కేవలం గాలినే ఆహారంగా తీసుకుంటూ దీక్షగా జపించు. ప్రతిరోజు జపం పూర్తయ్యాక ఆ జప జలాన్ని ఈ దండం మొదట్లో పోస్తూ ఉండు. ఈ ఎండుకర్ర చిగురించేంత వరకు అలా చెయ్యి అని చెప్పి వెళ్ళిపోయాడు ముద్గలుడు. మహర్షి చెప్పిన విధంగా కైవర్తకుడు అన్ని దుర్గుణాల్ని విడిచి తదేక దీక్షతో గణేశ మంత్రాన్ని జపించడం ప్రారంభించాడు. ఇంద్రియ నిగ్రహంతో ఇతర విషయాలేవీ తలుచుకోకుండా ఏకాగ్ర చిత్తంతో గణేశుడి రూపాన్ని మదిలో నిలుపుకుని తన తపస్సు కొనసాగించాడు. అలా వెయ్యి సంవత్సరాలు గడిచిపోయాయి. అప్పటికి ముద్గలుడు పాతిన ఎండుదండం చిగురించడం ప్రారంభించింది. కైవర్తకుడికి మంత్రోపదేశం చేసి వెళ్ళిపోయిన ముద్గలుడు ఒకనాడు ఆ ప్రాంతానికి తిరిగి వచ్చాడు. అక్కడ అతడికి పెద్ద పుట్ట కనిపించింది. అది చిరకాలం ఏకాసనంలో కూర్చుని తపస్సు చేసిన కైవర్తుడి మీద ఏర్పడ్డ పుట్ట.
దాని ముందు ఒక దండం చక్కగా చిగురించి కనిపించింది. అప్పుడు గుర్తుకొచ్చింది అది తాను పాతిందే అని. వెంటనే అక్కడున్న పుట్టని తొలగించాడు. లోపల కేవలం ఎముకల గూడులా మిగిలున్న కైవర్తకుడు కనిపించాడు. కఠోర దీక్షతో గణపతి మంత్రాన్ని జపిస్తున్నాడు. ఇక ముద్గలుడికి ఎంతో సంతోషం కలిగింది. తన మాటలను అనుసరించి తీవ్ర తపస్సు చేస్తున్న కైవర్తకుడి మీద మంత్రజలాన్ని చల్లాడు ముద్గల మహర్షి. ఆ నీటి ప్రభావంతో కైవర్తకుడు వెంటనే దివ్య దేహాన్ని ధరించాడు. ముద్గలుడు మెల్లగా అతన్ని తట్టి లేపాడు. ఒక్కసారిగా కైవర్తకుడు కళ్ళు తెరిచేసరికి అతని కళ్ళలోంచి తపోజ్వాలలు బయటకొచ్చాయి. మహాతపస్సంపన్నుడైన ముద్గలుడు వాటిని తనలో లీనం చేసుకున్నాడు. కైవర్తకుడి ఎదురుగా చిరునవ్వుతో నిల్చుని ముద్గల మహర్షి కనిపించాడు. తనకు మంత్రోపదేశం చేసిన గురువు కనిపించేసరికి ఆనందం పట్టలేక ఆయన పాదాల మీద పడిపోయాడు కైవర్తకుడు. ముద్గలుడు అతన్ని పైకి లేపి పుత్ర వాత్సల్యంతో ఆలింగనం చేసుకున్నాడు. తీవ్రమైన తపస్సు చేసి తన పాపాలన్నిటినీ భస్మం చేసుకున్న కైవర్తకుణ్ణి తన పుత్రుడిగా స్వీకరించాడు. అతనికి చెయ్యాల్సిన సంస్కారాలన్నీ చేసి భృసుండు అనే పేరు పెట్టాడు. ఈ విధంగా పరమ కిరాతకుడిగా జన్మించిన కైవర్తకుడు ముద్గల మహర్షి అనుగ్రహంతో భృసుండ మహర్షిగా మారాడు. అప్పుడు ముద్గలుడు అతనికి గణపతి ఏకాక్షరి మంత్రాన్ని ఉపదేశించి ఇంకా ఎన్నో వరాలు ప్రసాదించి గొప్ప మునీశ్వరుడి కమ్మని ఇలా ఆశీర్వదించాడు. నాయనా భృసుండా, నీవు ఇంద్రాది దేవతల చేత కూడా పూజించబడుగాక. నిన్ను దర్శించిన వారికి సకల శుభాలు కలుగుగాక. గజానుడిలాగా నీవు కూడా భక్తుల పాపాల్ని నాశనం చేయగల సమర్థుడి అవుగాక. భృసుండను అనే పేరుతో చిరకాలం జీవించుగాక. నీకు వంద కల్పాల ఆయుర్దాయాన్ని ఇస్తున్నాను అని పలికాడు. అదే సమయానికి ఇంద్రాది దేవతలు అక్కడికి వచ్చి భృసుండ మహర్షికి నమస్కారం చేసి ఇలా పలికారు. మహానుభావా, నీ దర్శనంతో మా జీవితాలు పావనమయ్యాయి. మా జన్మ, తపస్సు, విద్య, యశస్సు, ఐశ్వర్యం అన్నీ ధన్యమయ్యాయి. మా అందరికీ నీవు సాక్షాత్తు గణాదుడిలాగా కనిపిస్తున్నావు అని ప్రశంసించి అందరూ ఎవరి స్థానాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక భృసుండు తాను తపస్సు చేసిన ప్రాంతంలోనే ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడొక అందమైన గణపతి ప్రతిమని స్థాపించుకున్నాడు. నిత్యము స్వామి ఏకాక్షర మంత్రాన్ని జపం చేస్తూ షోడశోపచారాలతో ఆయన్ని పూజిస్తూ కాలం గడపసాగాడు.
అతని తపశ్శక్తి వల్ల పరస్పర విరోధం కలిగిన ప్రాణులు కూడా ఎంతో అన్యోన్యంగా అక్కడ సంచరించేవి. అలా వంద సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకనాడు భృశుండుడి తపస్సుకు సంతోషించిన గజాననుడు అతనికి ప్రత్యక్షమై, నాయనా భృసుండా, ఇప్పటికే నా మంత్రాన్ని జపించి జపించి నా సారూప్యాన్ని పొందావు. సాక్షాత్తు నాలాగే ఉన్నావు. నీకు మోక్ష ప్రాప్తి కలుగుతుంది. ఎంతో దీక్షగా నీవు తపస్సు చేసిన ఈ దివ్యస్థలం నామల క్షేత్రం అనే పేరుతో ప్రసిద్ధి చెందుతుంది. ఇక్కడ తపస్సు చేసిన వాళ్ళు సకల సిద్ధుల్ని పొందుతారు. ఈ క్షేత్రంలో వెలిసిన నా రూపాన్ని దర్శించి పూజించిన వాళ్ళు పునరావృత్తి రహితమైన స్వర్గాన్ని చేరుకుంటారు. సంతానం లేని వారికి సంతాన భాగ్యం, దరిద్రులకి ఐశ్వర్యం కలుగుతుంది అంటూ వరాలు అనుగ్రహించాడు ఆ గజాననుడు. ఎంతో పవిత్రమైన విశేషమైన గణేశ పురాణంలోని ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల పాపాలు తొలగిపోతాయి. ప్రతి పనిలోనూ మీదే విజయం కలుగుతుంది. ఆ గజానుడి సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. ఓం గం గణపతయే నమః.